నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వచ్చే నెల నుంచి కూడా ఈ రాశి వారికి కొంత రాజయోగమే గోచరిస్తుంది. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు వస్తాయి. విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. రాజకీయవేత్తలకు పదవోన్నతులు లభిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగం మారాలి అనుకునే వారికి కూడా మంచి ఉద్యోగ ఆఫర్లు వస్తాయి. పట్టుదలగా ప్రయత్నిస్తే ఏ రంగంలో ఉన్నవారైనా సరే విజయాలను సాధిస్తారు. ఈ రాశి వారికి అదృష్టం కలిసొచ్చే సంకేతాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి శనీశ్వరుడు మెరుగైన స్థితిలో ఉండడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. అన్నిటిలోనూ విజయాలు సాధిస్తారు. మీరు యోగా, వ్యాయామం చేయడం వల్ల మీ ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. మీ జీవితం గతం కంటే చాలా మెరుగ్గా సాగబోతుంది. మీ తోడబుట్టిన వారితో ఉన్న భేదాభిప్రాయాలు త్వరలోనే తొలగిపోతాయి. మీ జీవితంలోకి ఒక కొత్త స్త్రీ వస్తుంది. తను చాలా బుద్ధిమంతురాలు, అందంలో యువరాణిలా కనిపిస్తుంది. తను మీకు అన్ని విధాలా చాలా బాగా నచ్చుతుంది. తనతో స్నేహం, దాన్ని ప్రేమగా మార్చుకోవాలన్న ప్రయత్నాలు చాలానే జరుగుతాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. శుభవార్తలు వింటారు. ప్రయత్న కార్యాలన్నీ నెరవేరతాయి. ఆకస్మిక ధనలాభంతో ఆనందంగా ఉంటారు. ఈ మంచి ప్రవర్తనను ఇతరులు ఆదర్శంగా తీసుకుంటారు. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. రాజకీయ రంగం వారికి, క్రీడా రంగం వారికి అద్భుతమైన అవకాశాలు వస్తాయి. సోమరితనాన్ని విడిచిపెట్టి పట్టుదలగా ప్రయత్నిస్తే అన్నిటిలోనూ విజయాలు సాధిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులకు అభివృద్ధి గోచరిస్తుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతే ధన నష్టం ఏర్పడుతుంది. జాగ్రత్త. చెడు స్నేహాలు, అక్రమ సంబంధాలు, చెడు వ్యసనాలతో లేనిపోని సమస్యల్లో సిక్కుకుపోకుండా జాగ్రత్త పడండి. ఈ రాశి వారి పరిహారంలో ఒక కేజీ పావు పటిక తీసుకోండి. దాన్ని కొత్తది ఎర్రగుడ్డలో పెట్టండి. మీరు పూజ చేసుకునేటప్పుడు దేవుడి దగ్గర పెట్టి పూజ ముగించండి. మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా తలుసుకుంటూ అది మూటగా కట్టండి. ఆ మూటని మీ సింహద్వారం ఎదురుగా వేలాడదీయడం వల్ల మీ మీద ఉన్న నరగోల, నరదృష్టి, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి పోయి మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధించడమే కాకుండా మానసిక ప్రశాంతతతో సంతోషంగా ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.